Hello all, welcome to my channel. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షార్ట్ వీడియోలో నేను ఊరొచ్చానని చెప్పాను కదండి. సో అమ్మమ్మ వాళ్ళది ఓల్డ్ హౌస్ కాబట్టి అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేద్దాము అని డిసైడ్ అయ్యాను. ఇదేమో ఇంటి నేమ్ బోర్డ్ అండి, రంగసాయి నిలయం. మా అత్తయ్య వాళ్ళ కులదైవం రంగస్వామి. తాతయ్య పేరు చెన్నంశెట్టి మాలకొండయ్య గారు అండ్ అమ్మమ్మ పేరు ఆదిలక్ష్మమ్మ గారు. ఇంట్లోకి ఎంటర్ అయిపోతే స్టార్టింగే ఒక ఐరన్ గేట్, ఐరన్ గేట్కి కూడా CHMK అని కార్వింగ్ చేశారు. అండ్ ఇక్కడ మీరు చూస్తే బయట హ్యూజ్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. అండ్ లోపలికి ఎంటర్ అవుతూనే ఒక మినీ గార్డెన్ అని చెప్పొచ్చు. చిన్న గార్డెన్ కూడా అమ్మమ్మ బాగా మెయింటైన్ చేశారు. లెఫ్ట్ సైడ్కి ఏమో ఒక 4 బ్లాక్స్ అండి. 4 బ్లాక్స్లో కూడా మట్టితో ఫిల్ చేశారు ఏదైనా మొక్కలు పెంచుకోవడానికి. అమ్మమ్మ 2 బ్లాక్స్లో తోటకూరను వేశారు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించాను కదా.
ఈయన మా తాతయ్య గారు. తాతయ్య హాయ్ చెప్పండి.
మిగిలిన 2 బ్లాక్స్లో అమ్మమ్మ ముద్ద మందారం చెట్లు అండ్ మామూలు మందారం వేశారు. ఇది ముద్ద మందారం చెట్టు అండి, రెడ్ కలర్. ఇంకో బ్లాక్లో ఏమో నార్మల్ మందారం, రెడ్ పింక్ వైట్ కలర్స్లో ఉండే ఫ్లవర్స్ వస్తాయి దీనిలో. పక్కనే ఇంకో బ్లాక్ ఉంది, అందులో ఏమో మల్లె చెట్టు వేశారు. సమ్మర్లో మల్లెపూలు చాలా బాగా కాస్తాయండి దీనికి. ఇప్పుడు కూడా చిన్న మల్లె మొగ్గు ఉంది, అది చూపిస్తున్నాను మీకు. అండ్ ఇదేమో వాష్ ఏరియా అన్నమాట. ఊర్లోనే కనిపిస్తాయండి ఇట్లాగా నీళ్లు కాచుకోవడానికి ఇలాంటి పొయ్యలు అవి. మనకి సిటీస్లో ఇట్లాంటివి సాధ్యపడవు.
అండ్ ఇటు కూడా మంచి చిన్న గార్డెన్ ఉందండి. ఈ ట్రీ వచ్చి పారిజాతం పూల చెట్టు.
మీలో ఎంతమందికి పారిజాత పూలు గురించి తెలుసో కామెంట్ చేయండి. ఇవి చెట్టు నుంచి రాలి పడితేనే పూజకు పెట్టాలి అంటారు. దాని రీజన్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
మంచి స్మెల్ వస్తాయి, చాలా బాగుంటాయి ఇవి. అండ్ ఈ చెట్టు, ఇదేం చెట్టు? గన్నేరు పూల, గన్నేరు పూలాగా ఉంటదంట ఇది.
అది ఎందుకు వేసింది మరి?
అత్తమ్మ, ఈ చెట్టు పేరేంది? దేవగన్నేరు.
దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను రా.
అండ్ నేల మీద చూడండి రెడ్ రెడ్గా ఉంది కదా, దీన్ని నేల పాయలాకు అంటారంట. అండ్ ఇక్కడ చూడండి ఎల్లో కలర్ చామంతి, పింక్ కలర్, వైట్ కలర్ భలే ఉన్నాయి.
మెరూన్.
అక్కడ గుట్టలు గుట్టలుగా పూస్తున్నాయి.
ఇక్కడ
చూసారా, మా అమ్మమ్మ బాగా మెయింటైన్ చేస్తుంది కదా.
ఇదేమో మందారం,
ఇదేంటి? వైట్ మందారం ఇది.
హైబిస్కస్. ఇది మామూలు గన్నేరు పూలు దేవుడికి.
ఎల్లో కలర్వి. ఈ పూలతో ఆడుకునే వాళ్ళం కూడా మనం. తల మీద కొడితే టప్పని సౌండ్ వస్తుంది. జాను నీకు తెలుసా?
ఇగో ఈ కాకరకాయ చెట్టు,
కాకరకాయ చెట్టు ఇది.
చిన్న కాకరకాయ కూడా ఉంది. ఫోకస్.
కనిపిస్తుందా? కాకరకాయ కూడా ఉంది దీనికి, కనిపిస్తుంది.
ఇది గోరింటాకు చెట్టు.
గోరింటాకు చెట్టు. ఈ గోరింటాకు భలే పండుతుంది అసలు, కోస్తుంటేనే పండిపోతాయి చేతులు, అంత బాగుంటది. ఇది కూడా కాకరకాయే కదా. ఇందులో మందార పూలు కూడా మిక్స్డ్ అయిపోయింది, మందారం చెట్టు కూడా. ఇదిగో. అండ్ ఇదేమో బీరకాయ.
కాకరకాయ ఇలాగా పాక్కుంటూ వచ్చి ఇలా అల్లుకుంది.
ఇక్కడ వరకు కాకరకాయ చెట్టు ఉంది.
అదిగో
ఇదిగోండి ఇక్కడ ఇంకా కాకరకాయలు చాలా ఉన్నాయి చెట్టుకి.
కోసుకొని పోవాలి సార్.
ఇదేమో నేతి బీరకాయ చెట్టు, అదిగోండి బీరకాయ కింద ఉంది కదా. అండ్ ఇవేమో మిర్చి చెట్లు. మిర్చీలు కూడా హ్యాపీగా వంటకి ఏమన్నా కావాలంటే ఇక్కడి నుంచే కోసుకొని డైరెక్ట్ వంటలో యూజ్ చేసుకుంటారు.
కింద కూడా పాక్కుంది.
ఎక్కడ?
అవును నాన్న.
ఇదిగో ఇక్కడ మిరపకాయ ఉంది, మా జాన్వి చెప్తుంది, నేను చూడలేదు.
ఏయ్, మా బిడ్డ
మిర్చి పక్కనే ఇంకో కరివేపాకు చెట్టు కూడా ఉంది.
రావా? ఆ చెట్టుకి పాములు రావంట.
ఇంట్లో ఏదన్నా కర్రీస్ చేసుకునేటప్పుడు అలా సడన్గా కరివేపాకు కావాలంటే ఇక్కడి నుంచే తీసుకెళ్తాం మేము. అండ్ ఈ ప్లేస్ అంతా ఖాళీగా వదిలేశారు. ఎప్పుడైనా మేము అందరం ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయినప్పుడు ఏదైనా వంటలు అలా చేసుకోవడానికి అలా ఈ ప్లేస్ని యూస్ చేస్తాము. సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు ఇక్కడే వంటలు చేసుకున్నాము.
పిండ్లు రుబ్బుకోవడానికి ఒక రోలు కూడా, ఇది అటు ఇటు జరపడానికి ఉండదు, ఫిక్స్డ్.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ ఎంట్రన్స్. ఇదంతా కూడా వరండా ఏరియా.
ఇవే కర్టన్స్ అన్నమాట అమ్మమ్మ వాళ్ళ వరండాకి.
అదిగో నావిడే మా అమ్మమ్మ. హాయ్ చెప్పండి అమ్మమ్మ. హాయ్.
ఇది తాతయ్య మిషన్. తాతయ్య మిషన్ కూడా కుట్టేవాళ్ళంట ఇంతకుముందు. ఇంట్లో కావాల్సినవి అవన్నీ తాతయ్య కుట్టేవారట, ఇప్పుడు కుట్టట్లేదు. ఇదేమో ఫస్ట్ రూమ్ అనమాట, హాల్ కమ్ బెడ్రూమ్ ఇదే. అండ్ తాతయ్యకి నాటకాలన్నా పాటలు పాడటమన్నా ఒక ప్యాషన్. ఇది ఇంతకుముందు నాటకం వేసినప్పుడు ఫోటో, హనుమంతుడి గెటప్ చాలా బాగున్నారు కదా. అండ్ ఇదేమో మా బావగారి మ్యారేజ్ అప్పుడు మా ఫ్యామిలీ ఫోటో ఇది. ఈ ఫోటో తర్వాత మా ఫ్యామిలీలో 7 మెంబర్స్ యాడ్ అయ్యారు. ఇప్పుడు కబోర్డ్స్ కదా, ఇంతకుముందు ఇలా షెల్ఫ్లు ఉండేవి. ఏదన్నా విలువైన వస్తువుల్ని అలా దాచుకునే వాళ్ళు, లాక్స్ కూడా ఉండేవి అనుకుంటా వీటికి, ఫుడ్ కూడా దాచేవాళ్ళు. ఇదిగోండి ఇంకొక నాటకం గెటప్ ఇది, రాముడి గెటప్ వేశారు తాతయ్య గారు.
చాలా బాగున్నారు. అండ్ ఇక్కడ ఇంకొక షెల్ఫ్ కూడా ఉంది. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాంటి షెల్ఫుల్లో తినుబండారాలన్నీ పెట్టేవాళ్ళు అనమాట. చలికాలం అని చెప్పి ఫ్యాన్కి గుడ్డ కట్టేసి దాచేశారు తాతయ్య. అండ్ ఇది టీవీ అండి. మేము ఊరి నుంచి వచ్చాం కదా, అందుకని ఇల్లంతా కూడా బ్యాగ్స్ అవి ఇవి మెస్సీగా ఉంది. అండ్ తాతయ్య అమ్మమ్మ యంగ్గా ఉన్నప్పుడు ఫోటో ఇది. తాతయ్య ప్రజెంట్ ఫోటో, ప్రజెంట్ అంటే కొంచెం లేటెస్ట్. అండ్ ఆర్టీసీ కండక్టర్ కదండి, సో ఆయన సర్వీస్లో ఉన్నప్పటి ఫోటో అది.
బీరువా 50 ఇయర్స్ బ్యాక్ బీరువా.
50? అమ్మమ్మ వాళ్ళ బీరువా 50 ఇయర్స్ బ్యాక్ దంట.
It's treasury part.
Treasure ఉంటుందంట. నిజం అనుకున్నారు ఎవరైనా దొంగలు వస్తారు మళ్ళీ. కిచెన్.
చిన్న డైనింగ్ ఏరియా.
ఒకప్పుడు డైనింగ్ ఏరియా ఇది, ఇప్పుడేమో ఇలా అన్ని స్టోర్ చేసుకుంటున్నారు. ఇదేమో పూజ గది. అప్పట్లో అన్నీ ఇలాగే కట్టుకుంటారు. మా అత్తగారు వంట చేస్తున్నారు. ఇదిగోండి, ఇదేమో పాతకాలం ప్యాంట్రీ యూనిట్ లాగా అనమాట. ఫ్రిడ్జ్, ఆమె ఫ్రిడ్జ్.
అప్పట్లో ఇటంతా అటకలు ఉండేవి, ఆ అటకల మీద గిన్నెలు పెట్టేటోళ్ళు.
ఇక్కడంతా అటకలు.
ఇవన్నీ ఇట్లాంటివన్నీ ఆ కింద ఆ రెండులోనే పట్టాయి అనమాట. ఇది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది కదా. ఆ తర్వాత ఇక్కడ ఒక బెంచ్ వేసుకుని ఆ బెంచ్ మీద పెట్టుకునేవాళ్ళు.
అమ్మమ్మ వాళ్ళ హౌస్ రీసెంట్గా రెనోవేట్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ ఇది ఒక వాష్ ఏరియా లాగా అండ్ ఒక షింక్ ప్రొవిజన్ ఇచ్చారు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా మీ చైల్డ్హుడ్ మెమరీస్, మీ అమ్మమ్మ నాన్నమ్మల వాళ్ళ ఇల్లులు, ఊర్లో ఇల్లులు గుర్తొచ్చాయని అనుకుంటున్నాను. అండ్ పక్కన ఇదొక పోర్షన్ అండి, దీన్ని రెంట్కి ఇచ్చారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఉంటాను మరి.